జిల్లా ఆమన్గల్లో జామే మసీద్ అభివృద్ధి మరమ్మతు పనులకు ఎమ్మెల్సీ నిధుల నుంచి ఎమ్మెల్సీ రామచంద్రరావు నాలుగు లక్షల నిధులు విడుదల చేసినట్లు బీజేపీ నేత ఆచార్య తెలిపారు. మైనారిటీల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అన్ని ప్రభుత్వాలు ముస్లింలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయని ఆయన ఆరోపించారు.
మన శాసన మండలి సభ్యులు ఎన్ రామచంద్రరావు గారి యొక్క సహకారంతో ప్రభుత్వం నుండి నాలుగు లక్షల రూపాయల నిధులని మరమ్మతుల కొరకు మైనార్టీ సంక్షేమం నుండి ఇప్పివ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మైనార్టీలకు సంబంధించినటువంటి షాదీఖానా విషయంలో కూడా ఇంకొక ఆయన ఫండ్ నుంచి ఆయన ఫండ్ నుంచి గతంలో ఐదు లక్షల రూపాయలు జెడ్పీటీసీ వారు, ఎంపీపీ వారి నేతృత్వంలో ఐదు లక్షల రూపాయలు డెవలప్మెంట్ గురించి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే షాదీఖానా పూర్తి చేయటం కొరకు మరొక ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఎమ్మెల్సీ రామచంద్రరావు నిధుల నుండి ఇప్పియడం కూడా జరుగుతుందని మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాంట్లో ఒకటే నిర్మాణం చేసి ఉన్నది కాబట్టి అది రెండు ఉంటేనే అది పూర్తి స్థాయిలో పని జరుగుతుంది. దాని నిర్మాణం కొరకు కూడా ఐదు లక్షల రూపాయలు మన ఎమ్మెల్సీ వారి నిధుల నుండి ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా ప్రధానంగా మైనార్టీలకు అనేక విధాలుగా ప్రలోభాలు పెట్టి మైనార్టీలను ఓట్లు వేయించుకొని ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళ అభ్యున్నతిని మర్చిపోయినటువంటి అనేక రాజకీయ పార్టీలు, అనేక వ్యక్తులు ఉన్నారు. మరి ఇది ఏదైతే వాళ్ళ అభ్యున్నతి కొరకు కానీ, ఎడ్యుకేషన్ కొరకు కానీ, వాళ్ళ యొక్క వ్యాపారాల కొరకు కానీ, లేకపోతే ఇతరత్ర అనేక విషయాల మీద దృష్టి పెట్టేందుకు కూడా మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము రద్దు చేసిన వెంటనే మొదలు మా మా జన్మస్థలమైనటువంటి ఆమన్గల్లులో ఉన్నటువంటి జన్మస్థలం నుంచి మా యొక్క మస్జిద్ నుంచే.
ప్రోచా.